తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఈశాన్యం నుంచి వైసీపీపై దండయాత్ర మొదలైందని టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. చంద్రబాబు నాయకత్వాన్ని బలపర్చేందుకు టీడీపీలోకి వలసలు జరుగుతున్నాయని నెలవల తెలిపారు. ఓజిలి మండలానికి చెందిన వైసీపీ నాయకులు కనుమూరు గోపాల్రెడ్డి, గున్నం మధురెడ్డి, కట్టూరు ఫణీంద్రారెడ్డి, మనవాలి ముసున్నూరు కమలాకర్లతో వెయ్యి మంది కార్యకర్తలు టీడీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీకి చెందిన సీనియర్ నాయకులు కుబేరమణి కాపు నాయకులతో కలిసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమాలలో మాజీ మంత్రి పరసా వెంకటరత్నయ్య, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వాకాటి నారాయణరెడ్డి, మాజీ A M C chairman Vijayabhaskar Reddy, town president Kandala Krishna Reddy, seven eight six రఫీలు పాల్గొన్నారు.
మరి నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక ఓజీలతో ప్రారంభమైంది, ఈశాన్యంలో ప్రారంభమైంది వైసీపీ మీద దండయాత్ర. ఇది నియోజకవర్గం అంతా పాకి మళ్ళీ సాయంకాలం పెళ్లకూరు మండలం ఖాళీ అయిపోతా ఉంది. ఉదయం ఓజిలి మండలం అయితే సాయంకాలం పెళ్లకూరు మండలం కూడా వైసీపీని వీటి చేరుతూ ఉన్నారు. మధ్యాహ్నం టౌన్లో కొంతమంది నాయకులు మరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒంటి గంటలకు చేరుతూ ఉండరు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనే యువతకు కానీ, బడుగు బలహీన వర్గాల వారు కానీ, నిరుద్యోగ యువతకు కానీ, మహిళలకు కానీ రక్షణ ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు తండోప తండాలుగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉండే నమ్మకం, లోకేష్ బాబు గారి మీద ఉండే నమ్మకం అని చెప్పని కూడా మీకు మనం చేస్తూ ఉండా. మరి ఏది ఏమైనా ఈ నియోజకవర్గంలో మరి వైసీపీ వాళ్ళ అరాచకాల్ని అరికట్టాల్సింది తెలుగుదేశం పార్టీ నాయకులే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అని చెప్పని కూడా మనం చేస్తూ ఉండా చేయిస్తారు. కాబట్టి మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండి మరి విజయ్ కుమార్ నాయుడు గారు, గోపాల్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, మా వెంకరెడ్డి గారు, ఎటబోయారు పెద్దాయన మత్యవరం వెంకరెడ్డి గారు, మరి అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు సూచనలతో ఓజిలి మండలంలో ఐదు వేల మెజార్టీ నాయకులు చెప్పినట్టు ఐదు వేల మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రతి కార్యకర్త పనిచేయాలని చెప్పిన సందర్భంగా మనం.
మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చేదానికి శాయశక్తులా కృషి చేసి వాళ్ళిద్దరికి కూడా ఈ సభాముఖంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా ఓజిలి మండలం విషయానికి వస్తే విజయ్ కుమార్ నాయుడు గారు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉండి మరి మామూలుగా ఒక క్రతువు జరిగితే వినాయక పూజతో మొదలుపెట్టి పూర్ణాహుతితో మరి దాన్ని క్లోజ్ చేస్తానంటారు. ఆ విధంగా నిదానంగా మరి పాత పాత వాళ్ళని, వచ్చే వాళ్ళని, కొత్త వాళ్ళని, వైసీపీ వాళ్ళని అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఆయన్ని ఆయన మీద కోపతాపాలు ప్రదర్శించారు, మరి నా మీద కోపతాపాలు ప్రదర్శించారు. అయినా కూడా మేము ఇద్దరం మాట్లాడుకుంటూ సమన్వయం చేసుకొని ఈరోజు ఓజిలి మండలంలో తెలుగుదేశం పార్టీ మెజారిటీ అన్ని ఆరు మండలాలు రెండు మున్సిపాలిటీల కంటే ఓజిలి మండలంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీ సాధిస్తుంది మధురెడ్డి గారి సారథ్యంలో.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి కేవీఆర్ కూడలి, R T C bus stand, Madras bus stand, Gandhi Bomma centre మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.